చూసారా ఎలా అయిందో, నీట్గా ఉంది కదా ఇప్పుడు.
కింద మండలు లేకపోతే మంచిగా ఉంది, పైకి మంచి స్ట్రైట్గా పెరుగుతుంది.
సో ఇలాంటివి ఏమైనా ఉంటే చిన్న చిన్న వాటిని ఈజీగా కట్ చేయొచ్చు.
కటర్స్ అయితే మంచి షార్ప్గా ఉన్నాయి.
మీరు కట్ చేసేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి, మెయిన్ బ్రాంచ్ ఏంటో చూసుకోవాలి. పొరపాటున దాన్ని కట్ చేస్తే చెట్టు ఇన్ని రోజులు పెంచిందంత వేస్ట్ అయిపోద్ది. సో అందుకోసమే మెయిన్ బ్రాంచ్ ఏముందో చూసుకోవాలి, దాన్ని మాత్రం కట్ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఓకేనా?
ఓకే చాలు ఇంకా. ఇప్పుడైతే స్ట్రైట్గా ఉంది. ఇప్పుడైతే
సో నెక్స్ట్ ఈ చెట్టుకి వెళ్దాం. ఈ చెట్టు చూడండి ఎలా ఉందో, మొత్తం కొమ్మలన్నీ పెరిగి అడ్డదిడ్డంగా ఉంది.
కొబ్బరి చెట్టు
సింపుల్గా ఇలాంటి కట్టర్ ఉంటే ఈజీగా కట్ చేయొచ్చు, ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు.
అయిపోయింది.
అలాగే ఇక్కడ కూడా చూడండి ఎంత నీట్గా అయింది. ఇలాంటి ఏమైనా చెట్లు ఉంటే ఈ చెట్టు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే దీనికి ముళ్ళులు ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయింది. సో ఈ చెట్టుని ఏం డిస్టర్బ్ చేయట్లేదు, ఎందుకంటే అది బాగానే ఉంది చెట్టు. ఆ చెట్టు కూడా బాగుంది చూడండి. ఇటువైపు వచ్చి
అటువైపు వెళ్దాం ఇంకా. ఇటువైపు అయిపోయింది,
ఈ చెట్టు ఒకటి కొంచెం కట్ చేయాలనుకుంటా.
ఇటువైపు కట్ చేస్తాం.
ఓకే సరిపోతుంది, మరీ ఎక్కువ కట్ చేయకుండా కొంచెం
చిన్న చెట్లే కాబట్టి కొంచెం అక్కడక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు బాగుంది. సో మళ్ళీ నెక్స్ట్ సీజన్ వచ్చేసరికి ఇవి మంచి గ్రో అవుతాయి. క్రాప్ అయిపోయిన తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. ఇటువైపు చూడండి, ఈ చెట్టు భలేగా ఉంది, మొత్తం అడ్డదిడ్డంగా ఉంది. దీన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా సరిపోతుంది నాకు.
ఇవి కట్ చేయ ఎండిన మట్టలు చిన్న చిన్న దీనికి
ఇక్కడికి రాండి. ఈ చెట్టుకి వచ్చేసి ఫ్లవర్స్ పూసింది అనమాట.
ఎండిన మట్టల్ని కట్ చేయండి.
ఇలా ఎండిపోయిన మట్టను కూడా కట్ చేస్తున్నాను. ఈ చెట్టుకి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయి, అలాగే చిన్న చిన్న గింజలు కూడా కాసాయి అనమాట. ఈ చెట్టుని మనం ఇప్పుడు కట్ చేయట్లేదు, ఎందుకంటే ఈ విత్తనాలు అనేటివి కావాలి. సో అందుకోసం కట్ చేయట్లేదు. చూడండి. నెక్స్ట్ ఇటువైపు
ఈ చెట్టుని కట్ చేసి
ఇది పనసకాయ చెట్టు. దీన్ని ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కట్ చేసాము.
కట్ చేసాను.
సో కింద బ్రాంచెస్ అనేది కంపల్సరీ కట్ చేయాలి దీనికి, ఎందుకంటే ఇక్కడ నుండి పండ్లు వచ్చాయనుకోండి ఈ కొమ్మలు ఆపలేవు అనమాట. సో మెయిన్ బ్రాంచ్ ఉంది కదా, దాని మీద బర్డెన్ పడితే బాగుంటుంది. సో అంతే, ఇంకా ఈ కొమ్మను కట్ చేయట్లేదు. ఇటువైపు ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కట్ చేసాము, ఈ ఇయర్ కట్.